తిరుమల రాష్ట్రం నుంచి కాదు, దేశం నుంచి కాదు, ప్రపంచంలోని చాలా చోట్ల నుంచి భక్తులు నిత్యం రాకపోకలు సాగించే ప్రాంతం. ఇప్పుడు ఈ తిరుమల క్షేత్రంలో ఇంతకు ముందు లేనెన్నడూ, ఇంతకు ముందు ఎప్పుడూ లేనన్ని తలనొప్పులు వరుస దొంగతనాల రూపంలో ఎదురవుతూ ఉన్నాయి. పోలీసులకి దొంగలు ముప్పతిప్పలు పెడుతూ ఉన్నారు. వరుసగా దొంగతనాలు జరుగుతూ ఉండడం, భక్తులు కూడా కలవరపాటుకు గురవుతున్నారు అంటూ కొన్ని మీడియాలో ఈ వార్తలన్నింటినీ కనుక క్యారీ చేసుకుంటూ వచ్చి వరుసగా ఈ దొంగతనాలు ఎక్కడెక్కడ జరిగాయని వారం రోజుల కిందట మహిళా భక్తులను టార్గెట్గా చేసుకొని చోరీలకు పాల్పడుతుందట మహారాష్ట్ర ముఠ, తిరుమలలోని మహిళా భక్తులను టార్గెట్గా చేసుకొని. సో అట్లా దొంగల ముఠ వారం కిందట 6 మందితో కూడిన ఒక ముఠాను అరెస్ట్ చేసి దాదాపు 90 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారట. అండ్ శ్రీవారి లడ్డు కౌంటర్లోనట 2 వారాల కిందటమాట శ్రీవారి లడ్డు కౌంటర్లో ఒక వ్యక్తి దొంగతనానికి పాల్పడి 2 లక్షలు ఎత్తుకెళ్ళిండట. అయితే ఆ ఘటనకు కాస్త ఆలస్యంగా వెలుగు చూస్తే టీటీడీ అధికారులు సీరియస్ అయి పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేసి ఆ నిందితుని అరెస్ట్ చేశారట. తర్వాత వాడిని చూస్తే అంతకుముందు తిరుమలలో వరుసగా దొంగతనాలు చేసినవాడే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దొంగతనం చేసుకొని తీసుకెళ్ళిండట. అండ్ ఇది ఎలా ఉంటే తిరుమల ఆలయం వెండి వాకిలి వద్దట. తిరుమల ఆలయంలో వెండి వాకిలి వద్ద కూడా మహిళా భక్తుల లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకోవడానికి పోలీసులు నానా చావు చావాల్సి వచ్చిందని సేమ్ పదాలు రాసుకుంటూ వచ్చారు. వెండి వాకిలి వద్దేనట తిరుమల ఆలయం. నిన్న తిరుమలలో కారు అద్దాలు పగలగొట్టి కారు లోపల బంగారం చోరీ చేయడం కూడా నిన్ననేనట. తిరుమలలో కారు అద్దాలు పగలగొట్టి కారు లోపల బంగారం చోరీ చేశారట. బేసిక్గా భక్తులు ఏం చేస్తారు, దర్శనానికి వెళ్తూ కారులోనే సెల్ ఫోన్లు, విలువైన వస్తువులు, బంగారం లాంటివి వెళ్ళి వెళ్తారు. దర్శనం వచ్చిన తర్వాత చూస్తే వాళ్ళకు కారు అద్దాలు పగిలి ఉన్నాయట. లోపల 40 గ్రాముల బంగారాన్ని, విలువైన వస్తువులను ఎత్తుకెళ్ళినట్లు గుర్తించారట. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారట. తిరుమలలో దొంగల బెడద ఇంతకు ముందు ఎన్నడూ లేనంత పెరిగిపోయిందని, దొంగల కోసం పోలీసులు ముప్పు తిప్పలు పడాల్సి వచ్చింది అని, అందుకని చెప్పి పోలీసులు కొన్ని కీలక హెచ్చరికలు చేస్తూ ఉన్నారట. నగదు విషయంలో జాగ్రత్తగా ఉండండి, సాధ్యమైనంత వరకు పెద్ద హెవీగా రాకుండా సింపుల్గానే రండి అని చెప్పి, అండ్ పోలీసులు టీటీడీ అధికారులు కూడా ఈ దొంగల బెడద తగ్గించి తిరుమలకు వచ్చేవారికి భరోసా కల్పించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. సో ఇంతకుముందు ఎన్నడూ లేనన్ని దొంగతనాలు కూడా చికాకు కలిగిస్తున్నాయి. చికాకు ఏంది, ఇది ఇంకా అత్యంత దారుణం. వరుస పెట్టి తిరుమలలో దొంగతనాలు వరుస పెట్టి జరుగుతూ పోతే ఎట్లా?